హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్కారములు. ఇంతవరకు మనము ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి వరకు తెలుసుకున్నాం. ఈరోజు ఆత్మ యొక్క బయోస్కోపు, వివిధ రకాల ఆత్మస్థాయిలు. ఆత్మస్థాయి ఒకటవది శైశవ ఆత్మ. దాని చక్రస్థాయి మూలాధార, మౌలిక గుణం అమాయకుడు, జ్ఞానం అజ్ఞాని. రెండవది బాల ఆత్మ. దాని చక్రస్థాయి స్వాధిష్టాన, మౌలిక గుణం స్వార్థపరుడు, జ్ఞానం విపరీత జ్ఞాని. మూడవది యువ ఆత్మ. చక్రస్థాయి మణిపూరక, మౌలిక గుణం రాజకీయ నాయకుడు, జ్ఞానం ప్రాపంచిక జ్ఞాని. నాలుగవది ప్రౌఢ ఆత్మ. చక్రస్థాయి అనాహత, మౌలిక గుణం పండితుడు వేదాంతి, జ్ఞానం ఆత్మజ్ఞాన అంకురం. ఐదవది వృద్ధ ఆత్మ. చక్రస్థాయి విశుద్ధ, మౌలిక గుణం యోగి, జ్ఞానం ఆత్మవిజ్ఞాన మొక్క. ఆరవది ఆత్మస్థాయి విముక్త ఆత్మ. చక్రస్థాయి ఆజ్ఞ, మౌలిక గుణం జ్ఞాని ఋషి, దివ్యచక్షువును సంపాదించుకున్నవాడు, ఆత్మవిజ్ఞాన పుష్పం, మౌలిక గుణం ప్రజ్ఞాని రాజర్షి. ఆరవది విముక్త ఆత్మ. చక్రస్థాయి ఆజ్ఞ, మౌలిక గుణం జ్ఞాని ఋషి ప్రజ్ఞాని రాజర్షి, జ్ఞానం దివ్యచక్షువును సంపాదించుకున్నవాడు, ఆత్మవిజ్ఞాన పుష్పం, దివ్యచక్షువును అభివృద్ధి చేసుకున్నవాడు. ఏడవది పరమ ఆత్మ. చక్రస్థాయి సహస్రార, మౌలిక గుణం ఆత్మవిజ్ఞాని బ్రహ్మర్షి, జ్ఞానం సృష్టిలోని అన్ని సత్యాలను అందరికీ బోధించేవాడు, ఆత్మవిజ్ఞాన ఫలం. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.